శ్రీకృష్ణ ఫ్రెండ్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఒంగోలు స్థానిక గోపాలనగరంలోని పుట్టచెట్టు వద్ద మన్నేపల్లి సాయి వారి తల్లి అయిన కోటేశ్వరమ్మ వర్ధంతి కార్యక్రమం నిమిత్తం ఆర్థిక సాయాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణ ఫ్రెండ్స్ క్లబ్ నిర్వాహకులు కుటుంబైన కోటి యాదవ్, తుమ్మకూరి హనుమంతరావు దొర, కుటుంబైన సురేష్ యాదవ్, కుటుంబైన వెంకట సుబ్బయ్య చిన్ని, అన్నంగి ఆంజనేయ యాదవ్, రావులపల్లి శ్రీహరి యాదవ్, అరవ శ్రీనివాస్ యాదవ్ తదితరులు ఉన్నారు.
చెప్పు. పేర్లు, పేర్లు.
మన్నేపల్లి సీతారావు.
మన్నేపల్లి కోటేశ్వరమ్మ.
వాసు.
ఈరోజు శ్రీకృష్ణ యాదవ ఫ్రెండ్స్ క్లబ్ తరపున మా మిత్రుడు మన్నేపల్లి సాయి వాళ్ళ అమ్మగారి రేపు 15వ తారీఖు వాళ్ళ అమ్మగారి వర్ధంతి సందర్భంగా మేము ఈరోజు శ్రీకృష్ణ ఫ్రెండ్స్ క్లబ్ తరపున మేము ఆ కార్యక్రమానికి ఆర్థిక సహాయం చేసినాము. మరి ఆ సాయి తల్లి తండ్రి కోల్పోయి ఇబ్బందుల్లో ఉన్నాడు కనుక మాకు తగ్గ సహాయం మేము మన శ్రీకృష్ణ యాదవ ఫ్రెండ్స్ క్లబ్ తరపున మేము ఆ ఆర్థిక సహాయం అందజేయగలిగాము.
కృష్ణ ఫ్రెండ్స్ క్లబ్ ఆధ్వర్యంలో మేము మా చేతనైన సహాయాలు చేయాలని మేము కోటి యాదవ్, చిన్ని యాదవ్, సురేష్ యాదవ్, కుటిపోయిన మేమందరం కలిసి శ్రీకృష్ణ ఫ్రెండ్స్ క్లబ్ వలన ఈ సాయి అనే కుర్రోడికి ఇలాగా తల్లిదండ్రులు లేరు, ఇలాగ అమ్మ అది వర్ధంతి రేపు 15వ తారీఖు అన్నారు కాబట్టి ఏదో మాకు తెలిసిన సాయం, మాకు చేతైన సాయం చేస్తున్నాం. ఇలాగే ఎవరన్నా ఉన్నా మేము మాకు చేతనైన వరకు కులం కోసం ఆదుకోవడానికి ఈ శ్రీకృష్ణ ఫ్రెండ్స్ క్లబ్ రెడీగా ఉంది.
ఈరోజు శ్రీకృష్ణ యాదవ్ ఫ్రెండ్స్ క్లబ్ తరఫున మన్నేపల్లి సాయి వాళ్ళ అమ్మగారు మన్నేపల్లి కోటేశ్వరమ్మ ప్రథమ వర్ధంతి సందర్భంగా అతనికి మా యాదవ్ ఫ్రెండ్స్ క్లబ్ తరఫున ఆర్థిక సహాయం చేసినాము. మేము గతంలో కూడా రామ్నగర్లోని, భాగ్యనగర్లోని, బొమ్మరిల్లులోని వాళ్ళ అనాథ పిల్లలకి అన్నదానం చేసినాము. మళ్ళీ
10th class పిల్లకాయలు.
10th class పిల్లలకి మా సంఘం తరఫున పిల్లలకి పాఠ్య పుస్తకాలు, ఎగ్జామ్ ప్యాడ్స్, జామెట్రీ బాక్స్ మొదలు అలాంటి వాటిని అందజేస్తాము. ఈ సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర గోపూజ కూడా మా సంఘం తరఫున చేస్తాము. భవిష్యత్తులో కూడా మా యాదవ్ కమ్యూనిటీలో ఎవరైనా ఇబ్బంది అయితే ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకుంటాము. మా సంఘం తరఫున ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
నా పేరు సాయి. శ్రీకృష్ణ క్లబ్ ఫ్రెండ్స్ తరఫున మా యాదవ సంఘం నాకు చాలా రుణపడి చాలా సహాయం చేశారు.